నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో లోక్సభ ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. పెద్ద ఎత్తున ఇప్పటికే హై వోల్టేజ్ పాలిటిక్స్ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మరోవైపు ప్రధాన పార్టీలు కూడా కొంత దూకుడు పెంచాయి. పార్లమెంట్ ఎన్నికలు అన్ని పార్టీలు కూడా డబుల్ డిజిట్కి దగ్గర అవ్వాలనే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. ఇప్పటికే పార్టీలన్నీ ఆయా స్థానాల ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను కూడా ప్రకటించినటువంటి నేపథ్యం ఉంది. 2-3 రోజుల్లో నోటిఫికేషన్ విడుదలవుతున్నటువంటి వార్తల నేపథ్యంలో బహిరంగ సభలు నిర్వహించడమే కాకుండా మిగిలిన స్థానాలకు కూడా అభ్యర్థులను ప్రకటించే పనిలో ఇవాళ పార్టీల అధిష్టానాలు పెద్ద ఎత్తున మల్లగులాలు పడుతున్నాయి. చర్చోపచర్చలు జరుగుతోంది. సర్వే రిపోర్టులన్నింటినీ కూడా కొంత తిరిగేసుకుని గెలుపు అవకాశాలు ఉన్నటువంటి అభ్యర్థుల్ని వేట కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో బీఆర్ఎస్ అధిష్టానం కూడా కొంత ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి మల్కాజ్గిరి స్థానానికి ఎంపీ అభ్యర్థిని కూడా ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శంభీపూర్ రాజుని మల్కాజ్గిరి నుంచి బరిలోకి దించుతూ గులాబీ బాస్ కేసీఆర్ కొంత ఉత్కంఠకు తెరదింపారని చెప్పుకోవాలి. మొన్నటిదాకా మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి పేరు ప్రధానంగా వినిపించింది. ఎప్పుడైతే పోటీ నుంచి ఆయన తప్పుకున్నాడో అప్పటి నుంచి కేసీఆర్ వేట కొనసాగుతుంది మల్కాజ్గిరిలో అభ్యర్థి ఎవరు అని కూడా. అయితే గత కొంతకాలంగా మల్కాజ్గిరి ఎంపీ సీట్ను ఆశించినటువంటి మాజీ మంత్రి కుమారుడుగా ఉన్నటువంటి భద్రారెడ్డి పోటీ నుంచి తప్పుకున్నట్లుగా స్వయంగా ఆయనే ప్రకటించడంతో కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారని చెప్పాలి. 30 లక్షలకు పైచిలుకు ఓటర్లతో దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గంగా ఉన్నటువంటి మల్కాజ్గిరి పైన అన్ని పార్టీలు కూడా ఫోకస్ చేశాయి. మరీ ముఖ్యంగా ప్రధానంగా అది రేవంత్ రెడ్డి సిట్టింగ్ సీటు కావడం కొంత అందరి దృష్టిని తెలంగాణ రాజకీయాల్లో ఆకర్షిస్తుంది. అయితే గతంలో ఈ స్థానంలో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డిగా ఎంపీగా ఉండగా ఇప్పుడు ఎవరిని బరిలో దించాలని కూడా కాంగ్రెస్ అధిష్టానం కూడా కొంత కసరత్తు తీవ్ర స్థాయిలో చేస్తుంది. మరోవైపు బీజేపీ నుంచి మాజీ మంత్రి ఈటల రాజేందర్ని ఇప్పటికే పోటీలో దించింది. బీజేపీ మొదటి నుంచి కూడా బీసీ నినాదంతో కొంత బీసీ నేతలకు పెద్దపీట వేస్తూ ఈటల రాజేందర్కి మల్కాజ్గిరి కేటాయించినటువంటి పరిస్థితి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి రెండోసారి మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా గెలవగా మల్కాజ్గిరి ఎంపీ స్థానాన్ని కూడా ఎలాగైనా కైవసం చేసుకోవాలని కూడా గులాబీ బాస్ కేసీఆర్ వ్యూహాత్మకంగా అడుగులైతే వేస్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక బీజేపీ నుంచి బరిలో దిగినటువంటి ఈటల రాజేందర్ను కాంగ్రెస్ నుంచి బరిలో దించే అభ్యర్థులు ఇద్దరినీ కూడా కొంత ఓడించాలని కేసీఆర్ వ్యూహాలు పెద్ద ఎత్తున రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కొంత అర్బన్ ఓట్ బ్యాంక్, కొంత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే హైదరాబాద్ నగరం చుట్టూ కానీ నగరం మీద కానీ కొంత జిహెచ్ఎంసీ లిమిట్స్లో కూడా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బలంగా ఉన్నటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి యువకుడైనటువంటి శంభీపూర్ రాజుని బరిలో దించి గట్టి పోటీ ఇవ్వాలని కూడా కేసీఆర్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఉద్యమకారుడైనటువంటి శంభీపూర్ రాజు 2001 నుంచి కూడా టీఆర్ఎస్లో కొనసాగుతుండగా క్షేత్రస్థాయి నుంచి వచ్చినటువంటి కార్యకర్త నుంచి ఎమ్మెల్సీ వరకు ఎన్నో పదవులు విప్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరోవైపు ఆయన రంగారెడ్డి జిల్లా కుత్బుల్లాపూర్కి చెందినటువంటి రాజు మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలో మంచి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి శంభీపూర్ రాజు ఇవాళ మల్కాజ్గిరి ఎంపీగా రంగంలో దిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే కేసీఆర్ కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇక మల్లారెడ్డి కూడా సపోర్ట్ చేయడంతో ఖచ్చితంగా ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇవ్వచ్చు అన్న అంచనా కేసీఆర్ ఇప్పటికే ఆ అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రధానంగా ఈటలకు ఎవరు పోటీగా ఉండే అవకాశం ఉందని దానిపైన చర్చలు జరిపి ఖచ్చితంగా శంభీపూర్ రాజు అయితేనే ఖచ్చితంగా గట్టి పోటీ ఉంటుందని కూడా బీఆర్ఎస్ వర్గాలు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద ఇవాళ శంభీపూర్ రాజు మల్కాజ్గిరిలో ఎంపీ బరిలో ఉండే అవకాశాలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కనిపిస్తున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరనే దానిపైన ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది. మొన్నటిదాకా ఈటలకు పోటీగా డి అంటే డి అనే నేత కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఎవరు ఉండే అవకాశం ఉందనే చర్చ ప్రధానంగా మొత్తం ఉమ్మడి మల్కాజ్గిరి లేకుంటే హైదరాబాద్ మొత్తం కూడా ఈ చర్చ జరిగింది. మరోవైపు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు అందరూ దృష్టి ఉంది. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు అభ్యర్థులు, ఇద్దరు అభ్యర్థులు ఖరారు అయిపోయినటువంటి సందర్భంగా ఇక నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మల్కాజ్గిరి, ఎందుకంటే రేవంత్ రెడ్డి సిట్టింగ్ సీట్ కాబట్టి అట్లాంటి దాని మీద ఎవరు ఇవాళ పోటీలో ఉండే అవకాశం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ తరఫున అనే చర్చ ఉంది. మరి నిజంగానే సిట్టింగ్ సీట్ను కాంగ్రెస్ కాపాడుకుంటుందా? మరి ఇప్పటికే ఎమ్మెల్యేలు అందరూ కూడా విజయ ఉత్సాహంతో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత పెరిగింది అని కేసీఆర్ చెప్తున్నటువంటి సందర్భంగా అర్బన్ ఓట్ బ్యాంక్ కొంత బీఆర్ఎస్ పార్టీకే ఇప్పటికి కూడా ఉన్నటువంటి సందర్భంగా మరి ఆ నియోజకవర్గం బీఆర్ఎస్ ఖాతాలో పడే అవకాశం ఉందా? మరి కాంగ్రెస్ ఆ స్థానాన్ని కాపాడుకుంటుందా? ఇది ప్రస్తుతం కొంత ఆసక్తికి రేపుతున్నటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గం మీదే ప్రధానంగా ఆసక్తి అయితే ఉంది. మరి చూడాలి అక్కడ ఉన్నటువంటి ఓటర్ల తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం పార్లమెంట్ ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag.